లూకా సువార్త 24వ అధ్యాయము 13వ వచనం.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులను గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి.
వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
వారు సంభాషించుచు ఆలోచించుచుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక్కనొక సమయంలో ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు ఏం మాట్లాడుకొని వెళ్తూ ఉన్నారంటే, యేసు ప్రభు వారిని అప్పటికి సిలువ వేసేసారు. ఆయన తీసుకొని వెళ్ళి సమాధిలో పెట్టారు. యేసు ప్రభు వారిని సమాధిలో పెట్టినప్పుడు అక్కడికి కొంతమంది స్త్రీలు వెళ్ళి చూశారు. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆ సమాధిలో యేసు ప్రభు వారు లేరు. కేవలము ఆయనకు చుట్టిన వస్త్రాలు మాత్రమే అక్కడ ఉన్నాయి తప్ప యేసు ప్రభు వారు లేరు. యేసు ప్రభు వారు లేనప్పుడు వారు ఇటు అటు చూస్తే ఇద్దరు దేవదూతలు కనిపించారు అక్కడ. వాళ్ళిద్దరు చెప్పారు, అమ్మ ఎందుకు సజీవుడైన దేవుణ్ణి మృతుల్లో మీరు ఎతుకుతున్నారు ఎందుకు అన్నారు. వారికి అర్థం కాల. వాళ్ళకి అర్థం కాక భయపడి తలలు ముఖాలు కిందికి వంచుకొని నిలబడిపోయారు. వాళ్ళు భయపడి భయపడి నిలబడినప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మ మీతో ముందుగానే చెప్పాడు కదా ఆయన, ఇక్కడ ఉన్నప్పుడు చెప్పాడు కదా, లేఖనాల ప్రకారంగా నేను పాపిష్టి జనం చేతికి నేను అప్పగింపబడతాను, తర్వాత నన్ను వారు చంపుతారు, మూడవ రోజు నేను తిరిగి లేస్తాను, మీకంటే ముందుగా గలీలియాకు వెళ్తానని ఆయన ముందే చెప్పాడు కదా, మీరు ఆ మాటలు ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పాడు. అని చెప్పిన వెంటనే వీళ్ళకి ఆయన వీళ్ళతో మాట్లాడిన ప్రతి మాటను వీరు జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఆయన చనిపోయి మూడవ రోజు తిరిగి లేచి వస్తానన్నాడు అన్నది వాళ్ళకి అర్థమైపోయి పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరికి చెప్తున్నారంటే, తన దగ్గర ఉన్న శిశువులు ఉన్నారు కదా యేసుప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు, ఆ 12 మంది శిశువులలో ఒకడు తప్పిపోయాడు, 11 మంది ఉన్నారు. ఆ 11 మంది ఆ శిశువులతో తెలియజేశారు ఆ స్త్రీలు వచ్చి. ఆ స్త్రీలు వచ్చి తెలియజేసినప్పుడు ఆ స్త్రీల మాటలు విన్నప్పుడు వీళ్ళకు వెర్రితనముగా అనిపించింది. ఎవరికి? శిశువులకే. ఆయన లేడు అక్కడ, సమాధిలో లేడు, ఇద్దరు మాకు ఇలా కనిపించి చెప్పారు, ఆయన సజీవుడే లేచి వెళ్ళాడని చెప్పారు అని చెప్పినప్పుడు వీళ్ళకి ఆ మాటలు వెర్రితనముగా ఉందంట. వెర్రితనముగా అనిపించి సరే లేరని చెప్తున్నారు కదా, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి అక్కడికి పేతురును యోహానును ఇద్దరు వెళ్ళారు. పేతురు వెళ్ళి చూశాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేదు, కనిపించలా. మళ్ళీ తిరిగి వచ్చేసారు వాళ్ళు. ఆ రోజునే వీళ్ళిద్దరు కూడా ఏం చేస్తున్నారంటే, ఆ దినమందే వాళ్ళు ఎమ్మాయి గ్రామంలో ప్రయాణం చేస్తూ మాట్లాడుకుంటున్నారు. అయ్యో ఇది ఎంత వింత, ఇది ఎంత ఆశ్చర్యము, ఇది ఎప్పుడు వినలేదు కదా, ఎప్పుడు ఇలాంటి కార్యాలు మనం చూడలేదు కదా, చనిపోయిన వాడిని సమాధిలో పెట్టడం ఏంటి, ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే మనిషి లేకపోవడం ఏంటి, ఇదంతా ఆశ్చర్యం కదా, అంటే ఈ స్త్రీలు చెప్పింది నిజమేనా, లేక వెళ్ళి వీళ్ళు చూసింది నిజమేనా, ఏంటి అని వీళ్ళిద్దరు జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్యలో ఆ సంభాషణ జరుగుతున్న సమయాలలోనే యేసు ప్రభు వారు కూడా వారి దగ్గరికి వచ్చాడట. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆయన సమాధి నుండి లేచి వచ్చిన తర్వాత వీరిద్దరు సంభాషణ చేస్తూ ఉంటే వీరి మధ్యలోకి వచ్చి ఈయన కూడా నిలబడ్డాడు. వీళ్ళతో కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. వీళ్ళతో ప్రయాణం చేస్తే వీళ్ళు ఈ మాటలన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నారు. అయ్యో ఎంత అన్యాయస్తులో చూడండి, మనం అనుకున్నాం కదా ఇజ్రాయెల్ ప్రజలను రక్షించడానికి ఈయన వచ్చాడని మనం నిరీక్షణతో కనిపెట్టుకొని ఉన్నాం కదా, ఈయన మనం రక్షించడానికి వచ్చాడేమని మనం ఆశతో నిరీక్షణతో మనం కనిపెట్టుకొని ఉన్నాం, కానీ ఆయననే ఇలా చేశారే అని చెప్పి వీళ్ళు బాధపడుకుంటూ ఉంటే ఆయనకు తెలీదా యేసుప్రభు వారికి? ఆయనకు తెలుసు. కానీ వాళ్ళని అడుగుతాడు, మీరు మాట్లాడుతున్న మాటలేంటి, దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీరు, ఏం జరిగింది అని అంటే, ఏం జరిగింది అంటే ఏం జరిగిందో నీకు తెలీదా, ఏం జరిగిందో నీకు తెలీదా? 3 రోజుల క్రిందటే నజరేయుడైన యేసు అని ఆయనను పట్టుకొని కొంతమంది వ్యక్తులు, దుర్మార్గులు, అధికారులు ఆయన్ను పట్టుకొని సిలువ వేసి చంపేశారు కదా, ఆయన తీసుకొని వెళ్ళి ఆ సమాధిలో పెట్టేశారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవరు లేరంట అని స్త్రీలు వచ్చి ఇద్దరు చెప్పారు. తర్వాత పేతురును యోహాను వెళ్ళి తిరిగి చూశారు, కనిపించలంట. ఏమైపోయాడో ఈ విషయం నీకెందుకు తెలియదు? ఇక్కడంతా కూడా కోడే కూస్తూ ఉంటే ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది, నీకొక్కడికే ఎందుకు తెలియదు అనని ఆయనతో మాట్లాడితే ఆయన అన్నాడు, మందమతులారా మీరు ఇప్పటికీ గ్రహించలేకపోతున్నారా? ఇప్పటికీ మీకు అర్థం కాకుండా పోతుందా? దుర్మార్గులు ఆయన్ను పట్టుకొని ఆయన సిలువేస్తారు, ఆయన తిరిగి మళ్ళీ సజీవుడై లేస్తాడు అని అనేకులు చెప్పారు కదా, అనేక లేఖనాలలో ఉంది కదా, మీరు లేఖనాలు చూసి కూడా గ్రహించలేకపోతారా అని చెప్పి ఆ లేఖనాలన్నీ వెత్తి వీళ్ళకు చూపిస్తూ ఉన్నాడు. అంటే ఫలాని వాక్యంలో ఈ మాట ఉంది కదా, ఫలాని వాక్యంలో ఈ మాట ఉంది కదా, ఫలాని ప్రవక్త ఈ మాట చెప్పాడు కదా, మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు, ఆయన తిరిగి వచ్చాడని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరితో మాట్లాడుతుంటేనంట వీళ్ళిద్దరికీ అప్పటికి అర్థం కాలేదు వాళ్ళకి. కానీ వాళ్ళ హృదయం మండుతూ ఉంది. వాళ్ళ హృదయం మండుతూ ఉన్నా కూడా గ్రహించలేకపోతున్నారు, ఎవరా మాతో మాట్లాడేది అని, ఎవరా మాతో మాట్లాడేది అని అర్థం చేసుకోలేక వాళ్ళు ముందుకు వెళ్తూనే ఉన్నారు. అలాగే వాక్యం వాళ్ళు మాటలు వింటూ ఉన్నారు, ముందుకు వెళ్తూ ఉన్నారు. మనం కూడా కొన్ని కొన్నిసార్లు దేవుని మాటలు వింటూ ఉంటాము, ఆ మాటలు పూర్తిగా మనకు అర్థం కాదు, కేవలం ఏదో వింటూ ఉన్నామంటే వింటూ ఉన్నాం. ఆ మాట ఎంతవరకు అర్థమైంది, ఆ మాట దేనికి సాదృశ్యంగా ఉంది, ఆ మాటను బట్టి నేను ఎలా నడవాలి అన్నది మనం అర్థం చేసుకోలేము. వాళ్ళకు కూడా లేఖనాలు ఎత్తి చూపిస్తున్నాడు, కానీ వారు దాన్ని గ్రహించలేక పోతున్నారు. ఆ సమయాన ఇంకా కొద్దిసేపు దూరం వెళ్ళేసరికి సాయంకాలం అయింది. అయ్యో ప్రొద్దుగూకు వేళ అయింది కదా, ఎక్కడికి వెళ్ళగలుగుతాడు, ఇంకా కొంచెం నువ్వు ముందుకు వెళ్ళాలి కదా, కాబట్టి నువ్వు ముందుకు వెళ్ళాలంటే ఇంకా చీకటి అయిపోతుంది, కాబట్టి ఈరోజు రాత్రికి మాతోనే ఉండవా అని చెప్పి ఒక రొట్టె తీసుకొని వచ్చి ఆయన దగ్గర ఇచ్చినప్పుడు ఆ రొట్టె విరిచి కృతజ్ఞతలు చెల్లించి ఆ వ్యక్తులు ఇద్దరికి ఇచ్చాడు. అప్పటి వరకు ఆ వ్యక్తులు గుర్తెరగలేకపోయారు. 16వ వచనంలో ఉంటుంది చూడండి. అయితే వారు ఆయన గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. వారి కన్నులు ఏమై ఉన్నాయి? మూయబడి ఉన్నాయి. కాబట్టి వారు యేసు ప్రభు వారే మాతో మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోలేకపోయారు. ఈ లేఖనాలన్నీ ఆయన చెప్తా వచ్చినా కూడా వారి కన్నులు ఏమైపోయాయి? మూయబడ్డాయి. కాబట్టి గుర్తెరగలేకపోయారు. ఎప్పుడైతే ఆ రొట్టె విరిచి వారికి ఇచ్చాడో ఆ రొట్టె తినగానే వారి కన్నులు తెరవబడ్డాయి. తెరవబడిన వెంటనే అరే ఈయన యేసు ప్రభు వారురా అని వాళ్ళు తెలుసుకున్నారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లూకా 24:32 అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుతూ లేఖనములు మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయములు మనలో మండుచుండలేదా అని ఒకరితో చెప్పుకొనిరి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీళ్ళిద్దరు వచ్చి ఏం చెప్తున్నారు? ఇదిగో ఆయన లేఖనాలు ఎత్తి చూపించి మాతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండలేదా? ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారేమని, నీతో మనతో మాట్లాడుతున్నాడు కదా, అప్పుడు నీ హృదయం మండలేదా? అప్పుడు నీ హృదయం మండిందా? నా హృదయం కూడా ఆ సమయాన మండింది అని చెప్పి వారిద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారంటే ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండలేదా అంటే వారిద్దరు ఆలోచన చేసింది ఏంటి? మనతో ఆయన మాట్లాడినప్పుడు మన హృదయము మండింది, ఆయన వాక్యాలు చెప్పినప్పుడు మన హృదయం మండుకున్నది అని చెప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఆ హృదయం మండింది కాబట్టి ఆనాడు యిర్మీయా కూడా ఏమన్నాడు? సువార్తను ప్రకటించనన్నవాడు ఆయన హృదయంలో ఏమైంది? అగ్ని వలె రగులుతూ ఉన్నప్పుడు ఆయన ప్రకటించకుండా ఉండలేకపోయాడంట. అలాగే ఆయన వాక్యం మనలేక వచ్చినప్పుడు మన హృదయము మండుతుంది. ఆయన హృదయము మండుతుంది కాబట్టి వారి హృదయం వాక్యం వినగానే హృదయం మండుతుంది కాబట్టి వాళ్ళు అది తెలుసుకోగలిగి ఇంకొకరికి చెప్పగలిగారు. లేకపోతే ఎలా చెప్పగలిగి ఉండేవాళ్ళు?